రాధాదేవి తన పాదాలను ఎవరికీ చూపించదు. అది ఎందుకో మీకు తెలుసా? ఒకరోజు శ్రీకృష్ణుడు మరియు రాధాదేవి అడవి నుంచి తిరిగి ఇంటికి వెళుతూ ఉండగా అకస్మాత్తుగా శ్రీకృష్ణుడి కళ్ళు రాధాదేవి పాదాల మీద పడ్డాయి. అప్పుడు రాధాదేవి పాదాల మీద దుమ్ము ఎక్కువగా ఉండడం చూశాడు. అప్పుడు వెంటనే శ్రీకృష్ణుడు రాధాదేవిని యమునా నది తీరానికి తీసుకువెళ్ళి తన పాదాలను శుభ్రం చేసుకోమని చెప్తాడు. రాధాదేవి పాదాలు కడుక్కోకుండా శ్రీకృష్ణుడిని మాటల్లో పెట్టి అతడు మర్చిపోయేలా చేస్తుంది. కాసేపటి తర్వాత మళ్ళీ కృష్ణుడు రాధాదేవి పాదాల వంక చూసి, రాధా, నేను ఎన్నిసార్లు చెప్తున్నా ఎందుకు పాదాలు శుభ్రం చేసుకోవడం లేదు అని అడుగుతాడు. అప్పుడు రాధాదేవి నవ్వుతూ చాలా అందమైన సమాధానం చెప్తుంది. ఎవరైనా ఒక్కసారి నా పాదాలకు తగిలితే అప్పుడు వాళ్ళను నేను నా పాదాల నుండి ఎప్పటికీ తొలగించుకోలేను. అందుకే కృష్ణ, ఈ దుమ్మును కూడా నేను విడిపించుకోలేదు అని సమాధానమిస్తుంది. అప్పుడు కృష్ణుడు ఒక చిన్న చిరునవ్వు నవ్వి వెంటనే రాధాదేవి పాదాలను ప్రేమతో పట్టుకుంటాడు. అప్పుడు రాధాదేవి, అయ్యో స్వామి, మీరెప్పుడూ నా మనసులోనే ఉంటారు అని దగ్గరికి తీసుకుంటుంది. రాధే రాధే.